హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనిల్, మీరు చూస్తున్నారు Swathi Anil tech blog. Friends, ఈ వీడియోలో టెక్నో నుంచి రీసెంట్గా లాంచ్ చేసిన Tecno Spark Go 2024 model మీకు unboxing అయితే చేసి చూపిస్తాను. ఈ మొబైల్ ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే 6,699 రూపాయల ప్రైస్లో లాంచ్ చేశారు. మీకు రాబోయే ఫెస్టివల్ టైమ్స్లో ఇంకా ప్రైస్ తగ్గే అవకాశం ఉంటుంది. మీకు బిలో 6,000 బడ్జెట్లో వచ్చే అవకాశం కూడా ఉంది. ఒకవేళ మీ బడ్జెట్ 6,000 దగ్గర నుంచి 7,000 రూపాయలు అయితే ఈ Tecno Spark Go 2024 model మీరు అస్సలు మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఇందులో ఇంక్లూడ్ చేసిన స్పెసిఫికేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఈ బడ్జెట్ రేంజ్లో ఏ బ్రాండ్ ఇవ్వని స్పెసిఫికేషన్స్ ఇందులో ఇంక్లూడ్ చేసి తీసుకుని వచ్చారు. ముఖ్యంగా ఈ మొబైల్ డిజైన్ గురించే మనం మెయిన్గా మాట్లాడుకోవాలి. ఎందుకంటే మనకి ఐఫోన్లో ఉండే డిజైన్ని ఇంక్లూడ్ చేసి తీసుకుని వచ్చారు. As it is back side చూస్తున్న వెంటనే మనకి ఐఫోన్ మనకి గుర్తొచ్చేలా అర్థమవుతుంది. And iPhone 14 Pro, 14 Pro Max, 15 సిరీస్లో ఉండే డైనమిక్ ఐలాండ్ ఫ్యూచర్ని కూడా ఇందులో ఇంక్లూడ్ చేసి తీసుకుని వచ్చారు. మనకి ఈ ఫ్యూచర్ని డైనమిక్ పోర్ట్ పేరుతో తీసుకొని వచ్చారు. ఈ ఫ్యూచర్ ఎలా వర్క్ అవుతుందంటే మీకు ఫేస్ అన్లాక్ చేసినప్పుడు, లేదంటే మీరు ఛార్జింగ్ పెట్టినప్పుడు, కాల్ మాట్లాడుతున్నప్పుడు మన ఫ్రంట్ కెమెరానే మనకి నోటిఫికేషన్ బార్లా మారి కనిపిస్తుంది. చూస్తానికి చాలా ఇన్నోవేటివ్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. మినీ ఐఫోన్లా అయితే మీకు అనిపిస్తుంది. అండ్ ఈ మొబైల్ యూజ్ చేస్తున్న థీరీలో మీకు ఖచ్చితంగా 6,000 రూపాయల మొబైల్ యూజ్ చేస్తున్నట్లయితే మీకు ఖచ్చితంగా అనిపించదు. ఒక ప్రీమియం ఫీలింగ్ అయితే ఖచ్చితంగా ఈ మొబైల్ మీకు అనిపిస్తుంది. సేమ్ ఇదే స్పెసిఫికేషన్స్తో రీసెంట్గా మనకి Infinix Smart 8 HD model అయితే లాంచ్ చేసింది. ఇవి రెండింటికి పెద్ద డిఫరెన్స్ అయితే లేదు. టూ థింగ్స్ని అయితే నేను డిఫరెన్స్ అయితే నోటీస్ చేయడం అయితే జరిగింది. Infinix screen to body ratio 85% ఉంటే టెక్నో మాత్రం 90% ఇంక్లూడ్ చేశారు. అలాగే ఇన్ఫినిక్స్ స్పీకర్ మనకి సింగిల్ స్పీకర్ని ఆఫర్ చేస్తుంది, బట్ టెక్నోలో మాత్రం డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ని ఆఫర్ చేస్తుంది. ఇవి రెండు థింగ్సే మీకు డిఫరెన్స్. మిగతా స్పెసిఫికేషన్స్ అన్ని పర్ఫార్మెన్స్ కానీ, బ్యాటరీ కానీ, కెమెరా కానీ, ఇంక్లూడింగ్ సాఫ్ట్వేర్ కూడా మనకి రెండింటిలో సేమ్ ఉంటుంది, సేమ్ పర్ఫార్మెన్స్ చేస్తుంది. ఎటువంటి డిఫరెన్స్ అయితే ఇంకా లేవు. ఒక కంపెనీ నేమే మనకి మారుతుంది సేమ్. బట్ ప్రైస్ మాత్రం ఇన్ఫినిక్స్ మనకి ఇంక్లూడింగ్ కార్డ్ డిస్కౌంట్తో 5,700 రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో ప్రెసెంట్ ఫ్లిప్కార్ట్లో సేల్ కూడా అవైలబుల్ ఉంది. కింద డిస్క్రిప్షన్లో సేల్ లింక్ కూడా నేను పిన్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. లేదు ఈ మొబైల్ రివ్యూ అండ్ ఇన్ డీటెయిల్గా ఈ స్పెసిఫికేషన్స్ గురించి ఇంకా తెలుసుకునే ఆలోచన ఉంటే ఖచ్చితంగా ఆ మొబైల్ రివ్యూ లింక్ కింద డిస్క్రిప్షన్లో పైన ఐకార్డులు కూడా పిన్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీ కామెంట్కి నేను రిప్లై అయితే ఇస్తాను. నాదొక చిన్న రిక్వెస్ట్ కూడా, మన ఛానల్ని most of the people subscribe చేసుకోకుండా చూస్తున్నారు. మన ఛానల్ని మొదటగా చూస్తుంటే కింద ఉన్న రెడ్ కలర్ బటన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నేను మీకోసం చేస్తూనే ఉంటాను. అండ్ వీడియోని లైక్ కూడా చేయండి, ఎందుకంటే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. అండ్ ఈ టెక్నో మోడల్లో నేను కొన్ని ఫోటో శాంపిల్స్ కూడా తీశాను. మెయిన్ కెమెరా యూస్ చేసి తీసిన ఫొటోస్ అయితే మీకు డిస్ప్లే అవుతున్నాయి. అండ్ మెయిన్ కెమెరా యూస్ చేసి కొన్ని పోర్ట్రేట్ షాట్స్ కూడా తీశాను. ఇవి కూడా మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే కొన్ని సెల్ఫీ కెమెరాస్ కూడా నేను తీశాను. అండ్ సెల్ఫీలో నేను పోర్ట్రేట్ షాట్స్ని కూడా తీయటం అయితే జరిగింది. ఇవన్నీ మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా లేట్ చేయకుండా మొబైల్ని అన్బాక్స్ చేసి బాక్స్లో ఏమేమి కంటెంట్స్ ఇచ్చారు, మొబైల్ ఫిజికల్గా ఎలా ఉందో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా మొబైల్ని అన్బాక్స్ చేసేద్దాం. Go to unboxing.
Box front side 6 GB RAM 64 GB ROM అని మెన్షన్ చేశారు. యాక్చువల్గా 3 GB RAM కదా, ఇంకొక 3 GB RAM expansion కూడా చేసుకోవచ్చు. అండ్ బాక్స్ బ్యాక్ సైడ్ ఈ మొబైల్కి సంబంధించిన హైలైట్ స్పెసిఫికేషన్స్ అన్ని బాక్స్ బ్యాక్ సైడ్ అయితే ఇంక్లూడ్ చేశారు. ఇంకా లేట్ చేయకుండా ఫటాఫట్ మొబైల్ని అన్బాక్స్ అయితే చేసేద్దాం. అన్బాక్స్ చేసిన వెంటనే బాక్స్ లోపల మొబైల్ కనిపిస్తుంది. మొబైల్ పైన కవర్ మీద కూడా ఇన్ డీటెయిల్గా స్పెసిఫికేషన్స్, హైలైట్ స్పెసిఫికేషన్ని మెన్షన్ చేశారు. మొబైల్ని పక్కన పెట్టేసి బాక్స్ లోపల ఇంకేం కంటెంట్స్ ఉన్నాయో చూద్దాం. అండ్ యూజర్ మాన్యువల్స్ని అయితే ఇంక్లూడ్ చేశారు. అలాగే క్లియర్ కేసును కూడా మనకి బాక్స్లోనే ఇస్తున్నారు. మీరు విడిగా తీసుకునే పని అయితే లేదు. బాక్స్లో కేసును కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. క్లిస్టర్ క్లియర్ కేస్ ఇది. అలాగే మనకి ఛార్జర్ని కూడా ప్రొవైడ్ చేశారు. ఇది 10 వోల్ట్ ఛార్జర్. ఈ ఛార్జర్తో ఛార్జ్ చేస్తే దగ్గర దగ్గర 3 అవర్స్ మీకు ఫుల్ ఛార్జ్ అవ్వడానికి టైం అయితే పడుతుంది. ఇది ఒకటే మెయిన్ ప్రాబ్లం. అలాగే సిమ్ ఎజెక్టర్ పిన్ కూడా ఉంది. ఓవరాల్గా బాక్స్లో వస్తున్న కంటెంట్స్ అయితే ఇవి ఫ్రెండ్స్. ఇంకా మొబైల్ ఫిజికల్ ఓవర్ కనుక మీరు కనుక అబ్జర్వ్ చేసినట్లయితే మనకి బ్యాక్ సైడ్ డిజైన్ చూస్తుంటే as it is iPhone 14 Pro Max, iPhone 14 Pro as it is అదే డిజైన్ అయితే ఇంక్లూడ్ చేసి తీసుకుని వచ్చారు. అండ్ మీకు ఎలా అనిపిస్తుంది ఈ కెమెరా మాడ్యూల్ కానీ, మనకి బాటంలో టెక్నో అని మెన్షన్ చేశారు. ఈ కెమెరా మాడ్యూల్ కానీ బ్యాక్ సైడ్ డిజైన్ లుక్ చూస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది అనేది నాకు కూడా కింద కామెంట్ అయితే చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. నాకైతే యాజ్ it is iPhone డిజైన్ని ఇంక్లూడ్ చేసినట్లయితే అనిపిస్తుంది. మీకు బ్యాక్ సైడ్ మనకి స్కిన్స్ దొరుకుతాయి. ఐఫోన్ స్టిక్కర్ ఉన్న స్కిన్స్ మీరు కనుక దగ్గరలో దొరికితే అక్కడ మిషన్తో ఖచ్చితంగా ఆ స్కిన్ వేస్తే ఖచ్చితంగా ఐఫోనే అనుకుంటారు. అటువంటి డిజైన్ అయితే వీరు తీసుకొని అయితే తెచ్చారు. అండ్ ఇన్ హ్యాండ్ ఫీల్ కూడా మీకు ఎక్కువ బల్కీ కూడా మీకు అనిపించదు. ఇన్ హ్యాండ్ ఫీల్ కూడా చాలా బాగుంటుంది. మరి ఓవర్ బల్కీ అయితే మీకు అనిపించదు. ఇదైతే నేను అబ్జర్వ్ చేశాను. అండ్ కేస్ వేసినా కానీ మీకు క్రిస్టల్ క్లియర్ కేస్ కాబట్టి డిజైన్ అయితే ఎక్కడ కూడా పాడవట్లేదు. ఇది కూడా ఒక మంచి విషయం. అండ్ కేస్ వేసినా ఎక్కువ బల్కీ మీకు అనిపించదు. అట్లా అయితే బిల్డ్ చేయటం అయితే జరిగింది డిజైన్ని. ఇంకా ఫిజికల్ ఓవర్ గురించి మాట్లాడుకుంటే మనకి రైట్ సైడ్ మనకి పవర్ ఆఫ్ ఆన్ బటనే ఫింగర్ ప్రింట్గా వర్క్ అవుతుంది. And volume up and down rockers కూడా మనకి రైట్ సైడే వీళ్ళు ప్రొవైడ్ అయితే చేయడం జరిగింది. అండ్ ఈ మొబైల్ మనకి సెంటర్ పంచ్ హోల్ డిస్ప్లేతో తీసుకుని వచ్చారు. లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే మనకి సిమ్ ట్రే కనిపిస్తుంది. ఒకసారి ఈ సిమ్ ట్రే చెక్ చేద్దాం, త్రిబుల్ స్లాటా కాదా అన్నది కూడా. ఫ్రెండ్స్, ఈ మొబైల్ మనకి త్రిబుల్ స్లాట్తో తీసుకుని వచ్చారు. At a time double SIM వేసుకోవచ్చు. SD card use చేసి 1 TB వరకు మీ స్టోరేజ్ని ఇంక్రీజ్ కూడా చేసుకోవచ్చు. అండ్ బాటంలో చూసినట్లయితే main speaker, charging port, mic, earphone జాక్ను కూడా బాటంలో అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ మొబైల్ డ్యూయల్ స్టీరియో స్పీకర్తో వస్తుంది కాబట్టి టాప్లో మనకి ఇంకొక స్పీకర్ని కూడా ఇంక్లూడ్ చేశారు. సౌండ్ అయితే చాలా లౌడ్ ఉంటుంది. ఓవరాల్గా ఈ మొబైల్ గురించి మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. నేను కూడా తెలుసుకుంటాను మీకు ఎలా అనిపించిందో. అండ్ మీ బడ్జెట్ 6,000 దగ్గర నుంచి 7,000 రూపాయలు అయితే ఖచ్చితంగా ఈ tecno spark go 2024 model అయితే మిస్ చేసుకోకండి. ఎందుకంటే కిల్లర్ డీల్ ఇది. ఎందుకంటే ఈ ప్రైస్ సెగ్మెంట్లో ఉన్న అదర్ బ్రాండ్స్ ఏ బ్రాండ్ కూడా మనకి ఇటువంటి స్పెసిఫికేషన్స్, ఇటువంటి డిజైన్ని మనకి ఇంక్లూడ్ చేసి ఇప్పటి వరకు తీసుకుని రాలేదు. ఇది ఒక గుడ్ మూవ్ అని టెక్నోకి మరింత సేల్స్ పెంచే అవకాశం ఉంటుందని మాట్లాడుకోవచ్చు. అండ్ ఈ మొబైల్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. మన ఛానల్ని మొదటగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్లో ఈ వీడియోని షేర్ కూడా చేయండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.